ఒక్కటే ఏం చాలు, ఒకటి చాలు.
Grade 6A. Thank you.
స్పోర్ట్స్లోనే ఇవ్వలేదు.
Incredible.
Hi, hello, నమస్తే, welcome back to our channel GH vlogs. అసలు లైటింగ్ ఏంటి, సందడి ఏంటి, అసలు ఏం సంగతి అంటే, మా పాప అంటే మా పిల్లల స్కూల్లో యాన్యువల్ డే అనమాట. ఇయర్ అంటే ఇయర్ ఎండింగ్లో ప్రతి స్కూల్లో ఉండే పండగే అనమాట యాన్యువల్ డే. అన్ని స్కూల్లో ఉండే ఉంటుంది. అయితే ఈరోజు మా పిల్లల స్కూల్లో జరిగే యాన్యువల్ డేని మీతో షేర్ చేసుకుంటాను అనమాట. అయితే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా వీడియో ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ చేసేసేయండి. ఇంకా నచ్చితే లైక్ కొట్టడం అయితే అసలు మర్చిపోవద్దు. అయితే ఓకే, మా పిల్లలు చదువుతుంది వరల్డ్ వన్ అనమాట. వరల్డ్ వన్లో ఈ జనవరి 24కి అనుకున్నారు, కానీ 23కి అది అయ్యిందనమాట. సో అంటే ఎందుకంటే గవర్నర్ వస్తున్నారనమాట. అంటే తెలంగాణ గవర్నర్ అయితే ఈ యాన్యువల్ డేకి చీఫ్ గెస్ట్ అనమాట. సో అదన్నమాట సంగతి. అయితే స్కూల్ అంతా కూడా ఫుల్ లైటింగ్స్తోని డెకరేషన్స్తోని చాలా నీట్గా చాలా బాగా జరుగుతుంది. ఇదంతా కూడా చాలా బాగుందన్నమాట. అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా బాగుంది. అయితే ఎలా జరుగుతుంది అనేది మీతో అంతతో షేర్ చేసేసుకుంటాను. ఇదైతే మనకి ఎంట్రీ అనమాట. ఎంట్రీలోనే ఒక జస్ట్ ఒక చిన్న పక్కన శివుడిని అట్లా పెట్టి మనకి ఎంట్రీ వే అనేది ఒకటి ఇచ్చారనమాట. అక్కడైతే చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ మా నందనగాడు అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉన్నాడు, ఎందుకంటే వాడికి లైటింగ్స్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో అందుకని అయితే యాన్యువల్ డే వచ్చేసి 3:30 నుంచి నైట్ 12, 12:30 వరకు ఉందన్నమాట. అయితే నేను వచ్చేసి 8:30, సారీ 7:30 to 8 o'clock అట్లా వెళ్ళిపోయాను అనమాట. నేను, మా ఆయన అండ్ మా మరదలు అండ్ మా మరిది అండ్ చిన్నోడు అనమాట నందన్ గడు, మేమందరం కలిసి వెళ్ళిపోయాము. అయితే పవిష్ణాది వచ్చేసి డాన్స్ 4:30కి అట్లా అయిపోయిందనమాట. ఓకే, లాస్ట్ ఇయర్ పవిష్ణ నాతో వచ్చింది కదా, కానీ ఈ ఇయర్ అయితే పవిష్ణ కూడా ఈ స్కూల్లో జాయిన్ అయిపోయింది. సో పవిష్ణ కేంబ్రిడ్జ్ కాబట్టి తను తొందరగా అయిపోయిందనమాట. సో మేము తనది చూడలేకపోయాము, ఇంకా లైవ్లోనే చూసుకోవాలి. అయితే లాస్ట్ ఇయర్ చాలా బాగా అనిపించింది. మేము ఫస్ట్ డే వెళ్ళిపోయాము, మంచిగా ఫుడ్ అదంతా కూడా స్టాల్స్లో అవన్నీ ఎంజాయ్ చేసాము. సో ఇక్కడైతే గవర్నర్ చేత పిల్లలకి ఆ గిఫ్ట్స్ అనేవి ఇప్పిస్తున్నారనమాట. వాళ్ళు గేమ్స్లోన నెక్స్ట్ ఉంటుంది కదా ఎస్సే రైటింగ్ ఇట్లాంటివన్నిటన్నిటిలోనూ కూడా అవి వాళ్ళతో ఇప్పిస్తున్నారనమాట. అయితే ఆ రోజు అదంతా పెద్ద గ్రౌండ్ కదండి, నందన్ అండ్ లితి అండ్ పవిష్ణ ముగ్గురు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఎట్లా అంటే మొత్తం అంతా తిరుగుతూనే ఉన్నారు. ఇంకా వాళ్ళని ఆపేటప్పటికే సరిపోయిందనమాట వాళ్ళ మమ్మీ వాళ్ళకి.
Grade 6A, Prathmika. Gaman Bhandarkar. Grade 6A, Prathmika.
ఏంటి పవిష్ణ?
Harshit, grade 7A, Pradhamika. Vihan Kartikeya Reddy, grade 4C, second Pradhamika.
నా ఫోన్ కార్లో పెట్టాను.
Vedant Srivastava, grade 6A, Pradhamika.
స్పోర్ట్స్లోనే ఇవ్వలేదు.
ఇగో ఇతను అక్కడ ఉన్నారు.
ఆగా ఆగా, కంగారు పడు, కంగారు పడు.
I request a huge round of applause.
Thank you, madam. Once again, from the bottom of my heart, I thank all the dignitaries for spending their valuable time with us and inspiring all of us.
I request all the dignitaries present on the dais to kindly occupy the seats in the spectator gallery and enjoy our wonderful culture program.
Hari,
మొహం చూడు,
నీట్గా ఉంది హరి.
అలా మొహం చూసావా? అదే పూసారు ఇలా ఉంది.
సో ఆ రోజైతే యాన్యువల్ డే రోజు ఫుడ్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేశారనమాట. ఎందుకంటే మధ్యాహ్నం నుంచి నైట్ 12 o'clock వరకు మనం అక్కడే ఉండిపోతాం కదండి. ఇంకా ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. బజ్జీ అండ్ ఒక ఫ్లేవర్డ్ రైస్ అనమాట, అదైతే ఇంకా బాగుంది. ఇంకా దాంతోపాటు పనీర్, ఇంకా శనగల కర్రీ, ఇంకా చిక్కుడుకాయ కర్రీ, ఒక పకోడీ అండ్ ఒక స్వీట్ అనమాట. అది సొరకాయ హల్వానా క్యారెట్ హల్వానా తెలియదు, సొరకాయ హల్వా లాగే ఉంది. దాంతోపాటు ఈ ఆయిల్లో ఫ్రై చేసేవి ఉంటాయి కదా, ఆ ఫ్రైస్ అండ్ సాంబార్, పప్పు, గోంగూర పచ్చడి, ఇంకా
In military, where it can provide good defense without any loss of life.
పండు మిర్చి పచ్చడి అనమాట.
Idea of the map.
So ఆ రోజైతే ఆ మొత్తం యాన్యువల్ డేకి మెయిన్ అట్రాక్షన్ ఎవరు అంటే మా లిత్తి అనమాట. లిత్తి ఒక హాయ్ చెప్తే చాలు, లిత్తి ఒక ఫ్లయింగ్ కిస్ ఇస్తే చాలు అన్నట్టుగా ఫీల్ అయ్యారు ఆ పిల్లలంతా కూడా.
World One School proudly incorporates happiness classes, introduced in 2018 by His Holiness Dalai.
And so, they all learned an invaluable lesson. Success is never instant. It is the pursuit of mastery and relentless perseverance and the pursuit of mastery.
Two subjects lies in the effort.
చూస్తున్నావా?
Not just the
The third year that this year, we have experienced activities of a real life scenario, filling our soulful and emotional performance. Today we have chosen one such activity to
వేసి అందులో అందులో వెయ్యి, కవర్లు వేసి అయ్యో కవర్ తీ. ఇగో భయపడ్డావా? భయపడింది.
యాన్యువల్ డే మొత్తానికి కూడా పిల్లలకి ఇచ్చే యాక్టివిటీస్ అండ్ వాళ్ళు చెప్పే స్పీచ్, ఇంకా వాళ్ళు చెప్పే మాటలు ఇవన్నీ ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఈ యాన్యువల్ డే అనేది డిసెంబర్ నెల నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. వాళ్ళకి ప్రాక్టీస్ ఇవన్నీ కూడా, ప్రాక్టీస్ లేకపోతే వాళ్ళు ఇంత పర్ఫెక్ట్గా చేయరు కదా. అండ్ డ్యాన్స్ విషయానికి వస్తే ఓకే, పిల్లలందరూ డ్యాన్స్ చేస్తారు, కానీ ఆ స్పీచ్ ఇవ్వడం కానీ నెక్స్ట్ వాళ్ళు మాట్లాడడం కూడా ఇంకా ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. బాగా చేశారు పిల్లలంతా కూడా.
When I was a 23 fellow, I had a dream.
That I will become a pilot, okay? So I studied aeronautical engineering. I went to Air Force for pilot, okay? They did not select me. But when I became the president, I became the supreme commander.
Welcome to the party. Hey, come on, come on, sweetie. Hey, kullam kulla enjoyment mana duty.
బొట్టులాగా గుచ్చి గుండెలోన రచ్చో రచ్చ నువ్వు చేస్తుంటే బాక్స్ బద్దలైపోయే, గుండె బాక్స్ బద్దలైపోయే. నచ్చి నచ్చగానే పచ్చి ఒంటి మీద కచ్చి వేసుకుని పోతుంటే బాక్స్ బద్దలైపోయే, మైండ్ బాక్స్ బద్దలైపోయే.
Hey, brother, ఆపమ్మా.
3, 2, 1.
Three captains, honest opinion. Nine or 10, honest opinion. Last year 9, last year 9 or this year 9? No, no, no. One, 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 one.
అరే స్టూడెంట్స్ ఎప్పుడు ఒకటేరా.